హాయ్ అండి, అరటికాయ కూర నేను చేసినట్టు చేస్తే ఒకసారి తింటే మళ్ళీ మళ్ళీ చేసుకుంటారండి, అంత బాగుంటుంది. ముందుగా అల్లం, పచ్చిమిర్చి, పచ్చి కొబ్బరి దంచుకొని పక్కన పెట్టుకోవాలి. తర్వాత అరటికాయను ఉడకబెట్టుకొని చెక్కు తీసి ముక్కలుగా కోసుకోవాలి. తొక్కలకున్న గుజ్జును కూడా తీసుకోవచ్చు. తర్వాత స్టవ్ వెలిగించుకొని బాండి పెట్టుకొని తగినంత నూనె అండి, దీనిలో కొంచెం నూనె ఎక్కువే పడుతుంది. తర్వాత ఉల్లిపాయ, పచ్చిమిరపకాయ, కరివేపాకు వేసుకొని బాగా వేయించుకోవాలి. తర్వాత మనం దంచి పెట్టుకున్న అల్లం, పచ్చిమిర్చి, కొబ్బరి పేస్ట్ కూడా వేసుకొని పచ్చివాసన పోయేరాక వేయించుకోవాలి. తర్వాత కట్ చేసి పెట్టుకున్న అరటికాయ ముక్కలు వేసి తగినంత పసుపు, ఉప్పు వేసి స్టవ్ని సిమ్లో పెట్టుకొని కూర మూత పెట్టేసుకోవాలండి. కొంచెం సేపు మగ్గిన తర్వాత మూత తీసి చూస్తే కమ్మటి వాసనతో కూర ఎంత బాగుంటుందోనండి. ఇప్పుడు దీనిలోకి కొద్దిగా కారం అండి, అల్లం పచ్చిమిర్చి ముద్ద వేసుకున్నాం కదా, కారం కొద్దిగా అయితే సరిపోతుంది. కారం వేసి చక్కగా కలిపేసేసుకొని కొద్దిగా కొత్తిమీర చల్లి దించుకున్నామంటే కమ్మటి అరటికాయ కూర రెడీ అయిపోతుందండి. Like, share and subscribe.